అందరికీ నమస్కారం. నా పేరు జెస్విత్ కుమార్. నేను PP1లో చదువుకుంటున్నా. ఆ స్కూల్ పేరు Aravinda CBSE school.
Section.
నే చేస్తాను PP1. నేను ఈరోజు ఒక స్టోరీ చెప్తున్నా. ఆ స్టోరీ పేరు పులి ఆవు తోరి కథ. ఇంకా ఆ కథ చెప్పన్నా. ఒకరోజు రాత్రి అన్నమాట. ఆ రాత్రి రోజు ఒక కవుకి పాప పుట్టిందంట. అప్పుడు ఆ పొద్దున అయిన తర్వాత ఆ పెద్ద కవులు పాట పాడుకోవడానికి వెళ్ళాయంట. అప్పుడు పులి వచ్చిందంట. పులి వచ్చి దానికి ఆకలేసిందంట. అప్పుడు కవుని తినే అనిపించిందంట. అప్పుడు అన్నీ ఇలా ఇలా పారిపోయాయంట. అప్పుడు ఇంకో బిడ్డ పుట్టిన అమ్మ ఉంది కదా, అది పులి చెప్పింది, నేను నా బిడ్డకి పాలు వస్తా, తర్వాత నేను ఎంత కావాలంటే అంత తినే అని చెప్పింది అంట. అప్పుడు పాలు వచ్చిందంట పొద్దున. తర్వాత పులి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏడ్చుకుంటా పులి దగ్గరికి వెళ్ళిందంట వాళ్ళమ్మ. అప్పుడు పులి కూడా ఏడ్చిందంట. అప్పుడు కవుని వెళ్ళిపోమనిందంట పులి. అప్పుడు లంచ్ చేసుకుంటా వాళ్ళ పాప దగ్గరికి వెళ్ళిందంట. అంతే. అందరికీ ధన్యవాదాలు.